Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ట్రైబల్స్ అడవి కోడి పుంజుల్ని ఎలా పట్టుకుంటారో చూద్దాం. ఈ ట్రైబల్స్ కోడి పుంజుని తీసుకెళ్లి దాని తాడుతో ఒక చెట్టు కట్టేస్తారు ఫ్రెండ్స్. తర్వాత చుట్టూతా వైర్లతో వలలాగా సెట్ చేసి ఈ దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు ఈ కోడి పుంజు అరుస్తూ మామూలుగా కోతలు కోస్తూ ఉంటది కదా, అప్పుడు దగ్గరలో ఉన్న అడవి కోళ్ళు అవి విని పెట్టైనా పుంజైనా వచ్చి ఆ వైర్లో చిక్కుపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత ఈ ట్రైబల్స్ వెళ్ళి వాటిలో చిక్కుకున్న వాటిని ఆ వల నుంచి విడిపించి తీసుకుని వచ్చేస్తారు. ఇది అలవాటు ఉన్న వాళ్ళే ఎక్స్పర్ట్లే చేయాలి ఫ్రెండ్స్, మన వల్ల అయితే అవ్వదు. అది ఎలా చేస్తున్నారు ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, వీళ్ళు hunting చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడతాం కానీ వాయిస్ ఓవర్ కానీ ఇవ్వలేదు, ఎందుకంటే న్యాచురల్ గా ఉంటుందని యాజ్ it is ఎలా వీడియో తీసామో అలాగే అప్లోడ్ చేస్తాము. వాళ్ళ వాయిస్లే వాళ్ళ మాటలే వస్తాయి. మీరు అడవి కోడి గురించి కోత ఎప్పుడైనా విన్నారా? సరే, అది విని మొదలు పెడదాం.
అయిపోయిందా? చిన్న వరకు, చిన్న వరకు సేఫ్టీ తాడు కట్టావా?
నిన్న దొరికింది కదా,
నిన్న దొరికినట్టు సేమ్. అవునరా, ఒరిగానరా.
ఇది తీసావా?
ఏది
బాగా తీస్తాను తీస్తాను తీస్తాను.
మొత్తం గంగాలు చేసిందిరా.
తీసావా? క్లారిటీ దిగు. పాలు కాటలు ఇదిగో చిన్న కాటలే.
చిన్న కాటలు ఉరుకు కదా.
చూపించు చూపించు.
ఇక్కడ అడవికోడి గుడ్లు పెట్టింది, 3 గుడ్లు చూడండి.
చెప్తాను. ఉల్లికట్టలు చూడు, అంతా తీసుకుని
రే ఉర్లేవి లేపింది ఏకంగానే.
ఉన్నాయి. ఎంత ఎంత ఊళ్ళు ఏ ఛానల్ దాని వల్ల కాదు వెళ్ళాను.
దాన్ని మొట్ట ముందు నాకు కాళ్ళు వణికేస్తాను బాబు.
బాగుంది.
ఒడుగు దాన్ని ఒడుగు. ఉర్లు నువ్వు లేక లాగేసింది ఊర్లో.
ఏది
ఇదే లైన్ లాగేసింది అంత.
ఇది నీకు ఏటి చెప్పాను, అసలు సపోర్ట్ వేరు కట్టలేదు నిన్ను, అందుకే భయం వేసింది.
చిన్న తప్పింది ఏం కాదు, దాన్ని ఉడుకో.
చుట్టుమారు కురిసిందిరా బాగా, చుట్టుమారు కురిసిందని
ఉడుకో దాన్ని మన పుంజు చూద్దాం ముందు, దాన్ని ఉడుకు దెంగ.
అదే అసలు దాని వల్ల కాదు మన ఎలాగ అమ్మాడా కానీ తోక ఊడిందిరా దీనికి ఒకటి.
ఊడిపోయింది.
కొట్టి కొట్టి దాని తాటలు లేపడద్దురా బాబు.
పెద్దవాళ్ళని కాదు చిన్నవే.
ఒక్కడ చిన్నగా నేడు చెప్పాను నీకు, ముద్ర పుణ్యం చెప్పాను నీకు.
ఉర్రే అవునరా జాదియే.
కొట్టేద్దా తీస్తాను.
చాలా బాబు వేటకు దొరికింది ఫైనల్గా. రే నడ్డడుగు దానికి చెప్తే నడ్డడుగా
నడ్డొద్దు, ఏకలు ఊడిపోద్ది.
నా కాళ్ళు వణికేస్తున్నాను.
ఎవరో పడకూడదు
నువ్వు సపోర్ట్ వేయలేదు కానీ గొప్ప పుంజు అప్పు కూడా ఫైనల్ దొరికింది.
గీయటానికి ఏటానికి. ఓ దీనికి కాట ఇరిగిపోయింది గురు.
కొట్టుకు ఇప్పుడేనే,
ఇప్పుడు కొట్టుకోవడం వల్ల ఇరిగిపోయిందో లేకపోతే తెలియదు.
ఇప్పుడే ఎరిగింది. అది ముందు
ఉగ్గి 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 పర్లేదు, ఉగ్గి చెప్తాను.
మన దానికి ఎరిగింది.
బొడ్డు కదా.
ఫ్రెండ్స్, ఇది ఒరిజినల్ అడవికోడి. చూసారు ఎంత పొట్టిగా ఉందో. అసలు ఇది చేతిలో ఆడలేదు. ఈ కొత్తగా పట్టుకున్న పుంజులు ఇప్పుడు దాకా మనుషుల దగ్గర ఉండరు కదా, బాగా బెదిరి ఉంటుంది వీటికి, అసలు దగ్గర రావట్లేదు. చేతిలో పట్టుకున్న విల్లిచ్చుకుని ఎగిరిపోతుంది. ఇవి కొంచెం హైట్ కూడా బాగా ఎగురుతున్నాయి. వీటిని గాబులు లాంటి ఆటల్లో వేసి జాగ్రత్తగా మెల్లగా మేతలు పెట్టి అలవాటు చేసుకోవాలి. కానీ పుంజుల్ని పడడం అయితే అంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. ఒకసారి అయితే హాఫ్ డే అండ్ రోజంతా వెయిట్ చేసినా సరే ఒక పుంజు కూడా దొరకదు. కానీ మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you.